డ్రైవర్లెస్ కార్లను రోడ్ల మీదకు తీసుకొచ్చేందుకు ఎన్నో కంపెనీలు కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టుల మీద బిజీగా ఉన్నాయి యాపిల్ కంపెనీ అయితే డ్రైవర్లెస్ కార్లను తీసుకొచ్చేందుకు ప్రయత్నించి విఫలమై ఇంకా పరిశోధనలు సాగిస్తూనే ఉంది ఆలస్యమైన పర్ఫెక్ట్ కార్ తో మార్కెట్ లోకి వస్తామని ప్రకటించింది ఈ లోపే టెస్లా ఆటో పైలట్ కార్లతో మార్కెట్ లోకి వచ్చేసింది అమెరికాలో బ్యాటరీతో నడిచే ఈ కార్లకు ఎమా క్రేజ్ ఏర్పడింది వేల కోట్లు ఖర్చు పెట్టి తెచ్చిన ఇంకా వాటి సమస్యలు వాటికి ఉండనే ఉన్నాయి కానీ మన దేశంలోని ఒక పల్లెటూరి కుర్రాడు టెస్లా యాపిల్ లను తలదన్నే ఎక్విప్మెంట్ కనిపెట్టాడు ఇతని టాలెంట్ చూసి ఆనంద్ మహేంద్ర వావ్ అంటూ ఎంకరేజ్ చేశాడు ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీ చూస్తే వావ్ అంటారు తన తండ్రి కష్టాన్ని చూడలేక ఏకంగా డ్రైవర్లెస్ ట్రాక్టర్ చేశాడు యోగేష్ అనే కుర్రాడు అది కూడా కేవలం పంతొమ్మిది ఏళ్లకే బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న యోగేష్ రాజస్థాన్ లోని బరాన్ జిల్లా బొమోరికాల గ్రామం అతని తండ్రి మధ్య తరహా రైతు ట్రాక్టర్ తో వ్యవసాయం చేస్తూ ఉంటాడు ట్రాక్టర్ కొనడమే ఎక్కువ అనుకుంటే మళ్లీ డ్రైవర్ ను పెట్టుకునే లేదు ఓ రోజున యోగేష్ తన తండ్రి రాంబాబు నడు నొప్పితో విలువలలాడుతూ ఉండడం చూసి తట్టుకోలేకపోయాడు పైగా పంట చేతికొచ్చింది కూలీ ఖర్చులు ఎక్కువ అని తండ్రి బాధపడంతో ఫస్ట్ ఇయర్ పరీక్షలు మానేసి వరి పంట కోయటం నుంచి మార్కెట్ కు తరలించి అమ్మే వరకు సాయంగా ఉన్నాడు కొడుకు ఆ తర్వాత కూడా వ్యవసాయం పనులు చేసేందుకు డ్రైవర్ సీట్ లో కూర్చుంటే వస్తుందని బాధగా దీంతో తన తండ్రి బాధను చూడలేక డ్రైవర్ లేకుండా ట్రాక్టర్ నడిపే మెషన్ ను తయారు చేస్తానన్నాడు యోగేష్ ఆ మాటలు విని అతని తండ్రి రాంబాబు నవ్వాడు అది సాధ్యమేనంటావా అలా అయితే పెద్ద పెద్ద ట్రాక్టర్ కంపెనీలు అవే అమ్మేవి కదా అన్నాడు లేదు నానా నేను తయారు చేస్తానన్నాడు యోగేష్ ఇంటర్నెట్ లో చాలా రోజులు డ్రైవర్ లేకుండా వాహనాలు నడపడం ఎలా అని వెతికినా కూడా ఎక్కడ ఆధారం దొరకలేదు తన తండ్రిని బ్రతిమలాడి రెండు వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు వాటితో తన స్నేహితుల దగ్గరకు వెళ్లాడు కొంతమంది పాలిటెక్నిక్ చదువుతున్నారు వారిని వారికి బోధించే టీచర్లను సైతం కనుక్కున్నాడు ఏమైనా సాధ్యమవుతుందా లేదంటే ఏం చేయాలో చెబుతారా అని యోగేష్ తిరిగాడు కానీ ఎక్కడా కూడా సరైన సలహాలు లభించలేదు కానీ రిమోట్ కంట్రోల్ సెన్సర్ తో చిన్న చిన్న మిషన్ లో అందుబాటులో ఉండడం చూశాడు యోగేష్ రిమోట్ తో పనిచేసే కొన్ని మిషన్లను పరిశోధించాడు చివరకు నెట్ లో సెన్సర్ తో లైట్లు వెలగడం చూసి వాటిని కొన్నాడు వాటిలో లోపల ఏముంది ఎలా పనిచేస్తున్నాయో గమనించాడు యోగేష్ దీంతో చివరకు డ్రైవర్ లేకుండానే కారు తయారు చేసే ఐడియాతో తన తండ్రి దగ్గరకు వెళ్లి యాభై వేలు అడిగాడు మొదట కాదన్న కొడుకు విజయవంతం మంచిదే కదా అని తన ఫ్రెండ్స్ ని కొంత అడిగి తన దగ్గర ఉన్న కొంత సొమ్ముతో యాభై వేలు చేతులు పెట్టాడు దాదాపు ఆరు నెలలు కష్టపడి నిజంగానే రిమోట్ కంట్రోల్ తో నడిచే ట్రాక్టర్ ను తయారు చేశాడు యోగేష్ ఎవరైతే తన గ్రామంలో తన మాటలు విని నవ్వారో ఎవరైతే వెక్కిరించారో ఎవరైతే వెటకారమాడారో వారి ఇళ్ల ముందే రిమోట్ కంట్రోల్ తో నడిచే ట్రాక్టర్ ను తయారు చేశాడు యోగేష్ డ్రైవర్ లేకుండా వీధుల్లో ట్రాక్టర్ లోనే తన పొలంలో ఆరు ఎకరాల భూమి డ్రైవర్ లేకుండా చెట్టు కింద కూర్చొని మొత్తం దున్నేసాడు అంతేకాదు కంట్రోల్ ప్యాడ్ తో ఆన్ చేయొచ్చు కూడా హైడ్రాలిక్ చేసి పంటను మార్కెట్ లో టచ్ చేయకుండా రిమోట్ తోనే నేలపై పోసే సాంకేతిక పరిజ్ఞానాన్ని తయారు చేశాడు తన పొలంలో డ్రైవర్ లేకుండా నడుపుతున్న వీడియోను యూట్యూబ్ లో చూసి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు తండోపతండాలుగా వచ్చేశారు ఖర్చు కాస్త యాభై వేల నుంచి లక్షణ వరకు పెరిగిన తాను అనుకున్నది సాధించాడు యోగేష్ ఇంట్లో కూర్చొని ట్రాక్టర్ ను ఆన్ చేసి రివర్స్ కూడా అంతేకాదు తన ఇంట్లోని లైట్లను కూడా దానికి అటాచ్ చేశాడు ఇంటికి తాళం వేసి వెళ్లిపోతే ఐదు నిమిషాల్లో లైట్లన్నీ ఆఫ్ అయిపోతాయి అంతేకాదు ఎవరైనా సరే కొత్త వాళ్లు డోర్ ను టచ్ చేసినా రాత్రి వేళ ఒకే సిస్టమ్ లో ఇన్ని తయారు చేసి వావ్ అనిపించుకున్నాడు యోగేష్ తన కొడుకు అప్పు చేసి డబ్బులు ఇచ్చిన బీటెక్ ఫస్ట్ ఇయర్ లోనే తన టాలెంట్ తో లెస్ ట్రాక్టర్ నడిపి సక్సెస్ పై తన తండ్రి పొంగిపోతున్నాడు మహేంద్ర ట్రాక్టర్ ను డ్రైవర్ లేకుండా నడిపిన యోగేష్ వీడియో ను కొంతమంది అతని స్నేహితులు వ్యాపారవేత్త ఆనంద్ మహేంద్ర షేర్ చేశారు ట్విట్టర్ మహేంద్ర అతని టాలెంట్ ను మెచ్చుకున్నాడు కొత్త ప్రాజెక్ట్ తో వస్తే తాను చేసిన ఆరు నెలల తర్వాత కంట్రోల్ ఎక్విప్మెంట్ తయారు చేశాడు రివర్స్ లో మెకానిక్ సాయంతో ట్రాక్టర్ కు అమర్చి అందరినీ ఆశ్చర్యపరిచాడు ఇన్స్పైరింగ్ టెక్నాలజీతో ఇన్నోవేటివ్ ఐడియాలతో వచ్చే యువకులకు ఐటీ స్పార్కిల్ ఏటా బహుమతులు ఇస్తుంది రెండు వేల పంతొమ్మిది సదస్సులో యోగేష్ కు సెకండ్ ప్రైజ్ దక్కింది రెండున్నర లక్షల ప్రైజ్ మనీ కూడా అందుకున్నాడు న్యూ ఇన్నోవేటివ్ ఐడియాతో వస్తే ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టేందుకు కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని యోగేష్ కు నిర్వాహకులు ఉత్సాహాన్ని ఇచ్చారు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న యోగేష్ ఇండియన్ ఆర్మీ కోసం ప్రపంచం అబ్బురపడేలా ఏదైనా చేయాలనుకుంటున్నాడు అదునాతన న్యూ టెక్నాలజీతో ఏదైనా ఎక్విప్మెంట్ తయారు చేసి సైన్యానికి ఇవ్వాలనేది లైఫ్ టైం యోగేష్ డ్రీమ్ అతని ఆశయాలు నెరవేరాలని మనం కూడా యోగేష్ కు ఆల్ ది బస్ చెబుదాం ఇప్పటికే అతను పలు ప్రాజెక్టులపై పరిశోధనలు కూడా చేస్తున్నాడు యోగేష్ మరి ఇలాంటి బ్రిలియంట్ కి తప్పకుండా మనం ఆల్ ది బస్ చెప్పాలి అలాగే యోగేష్ పై మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి